రెబల్ స్టార్ prabhas కల్కి ఎప్పుడో కొత్త షాక్ ఇచ్చింది. రిలీజ్ అయి నెల పది రోజులు దాటింది. అయినా ఇంకా బాక్స్ ఆఫీస్లో వసూళ్ల లెక్కలు కిక్ ఇస్తూనే ఉన్నాయి. శుక్రవారం లక్షల్లో ఉన్న వసూళ్లు శని ఆదివారంలో వంద రెట్లు అంటే ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి. బాహుబలి టూ, త్రిబుల్ ఆర్ లాంటి మూవీలకు కూడా ఇలాంటి ఫీట్ సాధ్యం కాలేదు. ఆల్రెడీ పన్నెండు వందల కోట్లు రాబట్టిన ఈ సినిమా ఇంకా ప్రతి వీకెండ్ బాక్స్ ఆఫీస్ బ్యాండ్ మోగిస్తుంటే ఇంతలో వెయ్యి కోట్ల మ్యాటర్ రివీల్ అయింది. కల్కి టూ స్పిరిట్ మూవీల బడ్జెట్ షాక్ ఇచ్చేలా ఉంది. కాకపోతే ఇక్కడ అర్థం కాని లాజిక్ ఏంటంటే మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే prabhasతో మూడు వందల కోట్ల బడ్జెట్ని సందీప్ ఎలా ప్లాన్ చేస్తున్నాడు? Have a look.
కల్కి మూవీ పన్నెండు వందల కోట్ల క్లబ్లో చేరాక కూడా ఇంకా వసూళ్ల జోరు వీకెండ్స్లో తగ్గట్లేదు. నార్త్ ఇండియాలో ఇప్పటివరకు మూడు వందల కోట్లు రాబట్టిన ఈ సినిమా ఓవర్సీస్లో పంతొమ్మిది మిలియన్లు అంటే నూట యాభై కోట్లు రాబట్టింది. ఇక మొన్నటికి మొన్న శుక్రవారం హిందీ మార్కెట్లో అరవై ఐదు లక్షలు రాబట్టిన ఈ సినిమా శని ఆదివారాల్లో కోటి ముప్పై ఐదు లక్షల చొప్పున రెండు రోజుల్లో రెండు కోట్ల డెబ్బై లక్షలు రాబట్టింది. ప్రతి వీకెండ్కి కనీసం మూడు నుంచి నాలుగు కోట్లు హిందీ మార్కెట్లో రాబడుతోంది. కల్కి లాంటి మూవీ వచ్చి నెలైనా కూడా ఇంకా నార్త్ ఇండియాలో ఇలా వీకెండ్కి వసూళ్ల వరద స్థిరంగా ఉండడం వింతే. ఎందుకంటే అక్కడ కొత్త సినిమా ఫ్రైడే రోజు రిలీజ్ అయితే మూడు నాలుగు కోట్లు వస్తే హిట్ కింద కన్సిడర్ చేస్తారు. అలాంటిది కల్కి రిలీజ్ అయ్యి దాదాపు నలభై రోజుల దగ్గర పడుతున్నా వీకెండ్స్ వసూళ్లు షాక్ ఇస్తూనే ఉన్నాయి. ఇక కల్కి టూ విషయానికి వస్తే ఈ సినిమా జనవరిలో మొదలు కాబోతోంది. రెండు వేల ఇరవై ఐదులో ఇటు సందీప్ రెడ్డి మూవీ స్పిరిట్, అటు నాగ్ అశ్విన్ కల్కి టూ ఒకేసారి పట్టాలెక్కబోతున్నాయి. ఈలోపు ఫౌజీ మూవీ షూటింగ్ కనీసం సగం అయిపోతుంది. మారుతి సినిమా raja saab షూటింగ్ పూర్తవుతుంది. ఇక కల్కి మొదటి భాగం ఆరు వందల కోట్లు పెట్టి గ్రాఫిక్స్ మార్పుల కోసం మరో వంద కోట్లు ఖర్చు చేశారు. మొత్తంగా ఏడు వందల కోట్లు పెడితే పన్నెండు వందల కోట్లు వచ్చాయి. ఇంకా వస్తూనే ఉన్నాయి. శాటిలైట్, డిజిటల్ రైట్స్ అదనం. అలాంటి కల్కికి సీక్వెల్ తీసేందుకు కూడా ఏడు వందల కోట్ల బడ్జెటే పెట్టారట. ఇది అంతా అంచనా వేసినట్టుగానే జరుగుతోంది. కానీ సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో prabhas చేసే స్పిరిట్ బడ్జెట్ మూడు వందల కోట్లంటేనే ఎవరికీ అర్థం కావట్లేదు. ఆసియాలోనే రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు తీసుకునే ఏకైక హీరో prabhas. తన బడ్జెటే మూడు వందల కోట్లుంటే మిగతా స్టార్ల పారితోషికం, మేకింగ్ ఖర్చులు, గ్రాఫిక్స్, ప్రమోషన్స్ ఇవన్నీ కలిపితే ఐదారు వందల కోట్లుండాలి. కానీ స్పిరిట్ మూవీకి రెమ్యూనరేషన్ తీసుకోకుండా ప్రాఫిట్లో పర్సంటేజ్ తీసుకునేలా డైరెక్టర్ సందీప్ రెబల్ స్టార్ prabhasను ఒప్పించాడని తెలుస్తోంది. సో నిర్మాతలైన సందీప్ అండ్ టీ సిరీస్కి అరవై శాతం, రెబల్ స్టార్ prabhasకి నలభై శాతం అంటే ఈ సినిమా వెయ్యి కోట్లు రాబడితే ఆరు వందల కోట్లు దర్శక నిర్మాతల అకౌంట్లో పడితే నాలుగు వందల కోట్లు రెబల్ స్టార్ సొంతం అవుతాయన్నమాట. ఆ లెక్కను చూస్తే మూడు వందల కోట్ల నుంచి మరో వంద కోట్లు అంటే నాలుగు వందల కోట్ల రెమ్యూనరేషన్కి prabhas చేరే ఛాన్స్ ఉంది.